వైసీపీ నాయకులు, కార్యకర్తలకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎదురవుతున్న వేధింపుల మీద వైసీపీ అధినేత ys jagan కీలక వ్యాఖ్యలు చేశారు. కూటమి ప్రభుత్వం వ్యవహార శైలి చాలా దారుణంగా ఉందన్నారు. బాధలన్నీ చూస్తున్నానని, భరోసా ఇస్తున్నానని తెలిపారు. జగన్ 2.0లో కార్యకర్తలకి అధిక ప్రాధాన్యత ఇస్తామన్నారు. వారికి అన్ని విధాలా పూర్తి న్యాయం చేస్తామన్నారు. రాజంపేట మున్సిపాలిటీ, రామకుప్పం మండలం, మడకశిర మున్సిపాలిటీ, రొద్దం మండలం వైసీపీ స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులతో జగన్ భేటీ అయ్యారు. అక్రమ కేసులతో వేధిస్తున్న అధికారులు, పోలీసులను తాము అధికారంలోకి వచ్చాక విడిచిపెట్టేది లేదని, వారు ఎక్కడున్నా సప్త సముద్రాల అవతలున్నా రిటైర్ అయినా వదిలిపెట్టే ప్రసక్తే లేదని, వారిని తప్పకుండా సినిమా చూపిస్తామని జగన్ హెచ్చరించారు. రాష్ట్రంలో విలువలు, విశ్వసనీయత లేని రాజకీయాలు చేస్తున్నారని, ఈ పరిస్థితుల మధ్య పవిత్ర తులసి మొక్కల్లా తెగువ చూపించి విలువలతో కూడిన రాజకీయం అర్థం చెప్పి వాటిని chandrababuకి చూపి నిలబడిన అందరికీ జగన్ హ్యాట్స్ ఆఫ్ అన్నారు. రాజకీయాల్లో ఉన్నప్పుడు విలువలు, విశ్వసనీయత ఉండాలని, కానీ వాటన్నిటిని chandrababu దిగజార్చారని అన్నారు. ఈ పరిస్థితి చూడాల్సి వస్తుందని ఎప్పుడూ అనుకోలేదన్నారు. రామకుప్పంలో ఒక ఎంపీటీసీ చనిపోతే ఉప ఎన్నిక జరిగిందని, అక్కడ మొత్తం 16 మంది వైఎస్ఆర్సీపీకి చెందిన వారే ఉన్నారన్నారు. అయినా chandrababu తమ పార్టీ అభ్యర్థిని పోటీకి పెట్టి ఆరుగురిని లాక్కునే ప్రయత్నం చేయడంతో వైసీపీ ఎంపీటీసీలు ప్రయాణిస్తున్న వాహనాన్ని పోలీసుల ద్వారా అడ్డుకున్నారన్నారు. కారణం లేకపోయినా కేవలం ఆరుగురు మాత్రమే అటువైపు వెళ్ళమా ఏకపక్షంగా డిక్లేర్ చేసుకున్నారన్నారు. సత్యసాయి జిల్లా రొద్దం మండలంలో 15 ఎంపీటీసీలు వైసీపీకి చెందిన వారే అయినా అక్కడ ఒక్కరు చనిపోతే ఉప ఎన్నిక జరిగిందన్నారు. ఇక్కడ chandrababu దిక్కుమాలిన రాజకీయం చేశారన్నారు. చెడిపోయిన రాజకీయాలకి దిక్సూచిలా పనిచేస్తూ మార్గం చూపారన్నారు. పెనుకొండలో ఎంత ప్రలోభ పెట్టినా ఒక్కరూ వెళ్లలేదన్నారు. అదే శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర ఎస్పీ నియోజకవర్గంలో మున్సిపాలిటీలో 15 మంది వైసీపీ వారేనని, అక్కడ కౌన్సిలర్ లాగా విశ్వ ప్రయత్నం చేశారని అన్నారు. అంతకన్నా దిగజారినటువంటి నాయకుడు ఎవరూ ఉండరు అని వ్యాఖ్యానించారు. అన్నమయ్య జిల్లా రాజంపేట మున్సిపాలిటీలో 29 వార్డుల్లో 24 మంది కౌన్సిలర్లు ఉన్నారని, కేవలం ముగ్గురు టీడీపీ, ఇంకొకరు టీడీపీ, ఇంకొకరు ఇండిపెండెంట్ అని అన్నారు. అయినా అక్కడ కూడా chandrababu దిక్కుమాల రాజకీయం చేశారన్నారు. ఇన్ని అనైతిక పనులు చేస్తున్న chandrababu సిగ్గుపడాలన్నారు. ఎక్కడైనా ఏ నాయకుడైనా ఆదర్శంగా ఉండాలని, అదే స్ఫూర్తితో మన ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, కౌన్సిలర్లు విలువలు, విశ్వసనీయతతో పనిచేస్తూ ఉంటారని జగన్ తెలిపారు. chandrababu సిగ్గుపడి తలదించుకునేలా వైసీపీ నేతలు రాజకీయాల్లో అత్యంత విలువలతో పనిచేస్తున్నారన్నారు. ఇవన్నీ చూసిన తర్వాత తాను ఒకటే చెప్తున్నానని, కేవలం వైసీపీని ప్రేమించినందుకు, తనను అభిమానించినందుకు కార్యకర్తలు బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. వారి మీద వేధింపులను చూస్తున్నానని జగన్ తెలిపారు. అందుకే జగన్ 2.0లో కార్యకర్తలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తానన్నారు. వారికి పూర్తి న్యాయం చేస్తానన్నారు. వారికి అడుగడుగునా తోడుగా ఉంటానని, అండగా నిలబడతానని హామీ ఇచ్చారు. పార్టీ నాయకులు, కార్యకర్తల మీద అక్రమ కేసులతో వేధిస్తే ఇబ్బంది పెడుతున్న పోలీసు అధికారుల పేర్లు రాసుకోవాలన్నారు. అధికారంలోకి వచ్చాక వారిని చట్టం ముందు నిలబెడతామన్నారు. ఎవరిని వదిలిపెట్టబోమన్నారు. ఈ రోజు వారు చేస్తున్న దుర్మార్గం ఏదైతే విత్తనం వేస్తున్నారో రేపు అదే పెరుగుతుందని, అందుకే ఈ రోజు దౌర్జన్యాలు చేస్తున్న అధికారులు, పోలీసులు ఆ రోజు ఎక్కడున్నా, రిటైర్ అయినా, సప్త సముద్రాల అవతల ఉన్నా విడిచిపెట్టబోనన్నారు జగన్.